హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మా అమ్మగారు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యారు. వాళ్ళ ఇల్లుని ఇప్పుడు సర్దుతున్నాం అన్నమాట. రెడీ చేస్తున్నది అమ్మాయి. అన్నీ ప్యాకర్స్ అండ్ మూవర్స్కి ఇచ్చేసాము, కానీ కొంత వీళ్ళు సర్దారనమాట అన్నీ. కొంచెం ఇది ఇలాగే ఉంది, మిగతా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇవన్నీ సర్దేశారు ఇలాగా చిన్న చితగా ఇలా అన్నీ ఉన్నవన్నీ ఇలా గూడుల్లో ఉంటాయి కదా, ఈ గూళ్ళన్నీ సర్దేశారనమాట. ఈ గూళ్ళన్నీ ఇలా దీంట్లో కొన్ని ఉన్నాయిలేండి. ఈ గూడు ఇలా ఇవన్నీ సర్దేశారు. ఇంట్ ఇంట్లో డస్ట్ ఏది లేకుండా డస్ట్ వాళ్ళకి కూడా వేస్ట్ వేస్ట్
డస్ట్ కాదు, వేస్ట్. డస్ట్ ఉంటుంది. గ- ఇల్లు ఖాళీ చేస్తే డస్ట్ ఆ మాత్రం ఉండకుండా ఉండదు. కార్డ్బోర్డ్స్ లేదా మనకు అవసరం లేని ఐటమ్స్ మనం ఖాళీ చేసేటప్పుడు ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతాం కదా. ఆ తర్వాత మనం తర్వాత వచ్చే వాళ్ళు లేదా పని వాళ్ళు అవన్నీ క్లియర్ అవుట్ చేయాలి. మున్సిపల్ వాళ్ళు ఏమో డబ్బులు తీసుకుంటే కానీ వాళ్ళు అవి తీసుకెళ్ళరు.
తీసుకోండి.
సో గ్రీన్ వేవ్ రీసైక్లర్స్ అని ఒక రీసైక్లింగ్ ఏజెన్సీ ఉంది ఇక్కడ, కంపెనీ ఉంది. వాళ్ళకి నాకు అవసరం లేని ఐటమ్స్ నేను ఏవైతే డిస్కార్డ్ చేసేద్దాం అనుకుంటున్నానో, కార్డ్బోర్డ్స్ అలాంటివి ఏవైనా, లేదా పాతవి వస్తువులు కూడా, బట్టలు, వస్తువులు ఇలాంటివన్నీ నేను వాళ్ళకి పిలిచి ముందరే ఇచ్చేసాను.
మనకు అక్కర్లేని వస్తువులు,
సో ఇప్పుడు మనం ఖాళీ చేసిన తర్వాత ఖాళీ ఇల్లు ఉంటే ఏవో చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి, అవి పని వాళ్ళు ఉండదు.
చెత్త ఎక్కువ ఉండదు. మళ్ళీ మీకు ఈ ఇదంతా రేపు చూపిస్తా.
Smart స్మార్ట్ హౌస్ షిఫ్టింగ్ అంటే స్మార్ట్ హౌస్ షిఫ్టింగ్ అంటే shifting of house in smart way and method.
Dish తీసేశారు, మంచం కూడా ఇప్పేసాం చూడండి. ఏసీ కూడా వచ్చేసింది బయటికి. ఈ పనులన్నీ ఇవాళ అయిపోయాయి అన్నమాట. మళ్ళీ తర్వాత రోజు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వస్తారు, రేపు అనమాట వాళ్ళు. అది కూడా మీకు చూపిస్తాను. టీవీ కూడా వచ్చేసింది అనమాట. డిష్ టీవీ రెండు ఒకసారి వచ్చేసాయి బయటికి. అదే బయటికి రావడం అంటే తీసే తీసేసామని తీసేసారు వాళ్ళు వచ్చి. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చారు, సర్దుతున్నారు ఇల్లంతా, అన్నీ కడుతున్నారు చూడండి. అదిగో ఇది కూడా తడవదు అనమాట, ఇంకా అలా కట్టేస్తున్నారు దాన్ని. వాళ్ళు తీసుకొచ్చిన మెటీరియల్స్ అన్నీ ఇవి.
ఎక్కడ బయటికి రాకుండా కట్టేస్తున్నారు. బాగానే ఉంది. గ్లాస్ ప్యాకింగ్ అంతా ఒక్కొక్కటి విడిగా కాగితాలతో చుట్టి ఇలా
నేను చెప్తాను, నేను చెప్తాను, వదిలే నాకు చెప్పు.
అవి పై రెండు.
పెడుతున్నారు.
పైన
మళ్ళీను ఇలా ఇవన్నీ ఉన్నాయి.
ఒకటి, కింద ఒకటి గ్లాస్,
ఇవన్నీ గ్లాసులే, దీనివి అన్నీ గ్లాసెస్ విడివిడిగా పెడుతున్నారు.
ఇది గ్లాస్, అదొకటి కాదు అంతే.
బట్టలు సెకండ్ బెడ్రూమ్లో బట్టలు అవన్నీ ఇలా సర్దుతున్నారు. ఒకటి గోను సంచిలో వేశారు, కొన్ని కార్డ్బోర్డులో వేస్తున్నారు. అంతా ప్యాకింగ్ అయిపోయింది మొత్తం. చాలా బాగా చేశారు ప్యాకింగ్ కూడా అంత బాగుంది. ఇదిగో చూసారా, వెళ్తున్నాయి కిందకి ఒక్కొక్కటి. ఇది మంచం, అది పరుపు, మొత్తం అన్నీ ఓకే సూపర్గా చేసేసారు. ఫ్రిడ్జ్ కూడా అదిగో. ఈ గదిలో సామాన్లు ఈ గదిలో, ఆ గదిలో ఒక్కొక్కటి వెళ్తున్నాయి అన్నమాట. ఈ గదిలో సామాన్లు ఓకే. అదిగో వంటింట్లో సామాన్లు కూడా సగం వెళ్ళిపోయి ఇంకా కొంచెం పట్టుకుని వెళ్తున్నారు కిందకి. చుట్టూతో తిప్పావా సంజయ్?
ఏం చెప్తున్నారు కొట్టేసాడు.
చుట్టూతో తిప్పావా? అంతే, పాడే పక్కకి.
అబ్బా! అటు ఇటు వచ్చాడు. ఆహా!
రెడీ, వెళ్ళిపోతుంది ఫ్యాను. రేపు పొద్దున కలుద్దాం.
Right right right.
ఇప్పుడు చూడండి మొత్తం సామాన్ అంతా వెళ్ళిపోయాక డస్ట్ చెప్పాను కదా క్లీన్గా ఉంటుందని. డస్ట్ చూడండి ఏమీ లేదు. పాడేసే వస్తువులన్నీ మా అమ్మాయి ముందే ఇచ్చేసిందని చెప్పాను కదా, ఏది లేదు. వంటలు చూద్దాం చూడండి, వంటింట్లో కూడా ఏమీ లేవు డస్ట్. అంటే ఓపెన్ చేసి చూపించట్లేదు, లోపల ఏమి ఉన్నాయేమో అనుకోకండి, లోపల కూడా ఏమీ లేవు. అన్నీ చూపిస్తే పెద్ద వీడియో అయిపోతుంది, అందుకోసం మీకు ఏం క్లియర్గానే ఉన్నాయన్నీ, అన్నీ క్లియర్. పాడేసే వస్తువులను తప్పితే, అదే మా మేము ఉంచేసుకునే వస్తువు తప్పితే అది మిగతాదే కాదు. ఓకేనా? ఇదిగో మొత్తం గదులన్నీ చూపిస్తాను ఉండండి. అంత డస్ట్లు అవి ఏమీ లేవు అసలు, డస్ట్ అన్నదే లేదు. ఇవి ఓనర్లవే, అవి అలా ఉంచేస్తుంది అవి.
అవి ఏం పట్టుకెళ్ళక్కర్లేదు అవి, ఓకేనా? ఈ బెడ్రూమ్ కూడా ఏమీ లేవు చూసారా, మొత్తం అంతా క్లీన్, ఏమీ లేవు. డస్ట్ కింద తుడవడానికి ఉండేటంత మరీ ఉంటుందిలేండి, తుడవడానికి అంతే. ఇవి మేము పట్టుకెళ్ళిపోయేవి. అదండి ఇల్లు.
అది డస్ట్ కాదు, మనకు అవసరం లేని ఐటమ్స్ మనం పాడేయాలనుకునేవి ఏమైనా ఉంటాయి కదా, అలాంటివన్నీ నేను ముందరే మనం ఇల్లు ఖాళీ చేశాక ఇక్కడ ఉండిపోతాయి అనిపించి నాకు అనిపించిన ఐటమ్స్ అన్ని నేను ముందరే గ్రీన్ వేవ్ రైసీ రీసైక్లర్స్ అని ఒక కంపెనీ వాళ్ళని పిలిచి వాళ్ళకి పంపిస్తాను అనమాట. వాళ్ళు వచ్చి ఫ్రీగానే కలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు రీసైకిల్ చేస్తారు. ప్లాస్టిక్కి ప్లాస్టిక్, కార్డ్బోర్డ్స్కి కార్డ్బోర్డ్స్, ఇంకా అలా ఎలక్ట్రిక్కి ఎలక్ట్రానిక్ వేస్ట్ ఏమైనా ఉంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ అలా.
అది వైజాగ్ ఒక్కటేనా ఇంకా ఎక్కడెక్కడైనా దొరుకుతుంది?
ఇది వైజాగ్లో ఉన్నది. ఈ కంపెనీ పేరు గ్రీన్ వేవ్స్. అలా హైదరాబాద్లో ఇంకా బోల్డ్ కంపెనీలు ఉంటాయి, బెంగళూరులో ఇంకా రకరకాలు ఉంటాయి.
సెర్చ్ చేయాలి మనం.
రీసైక్లింగ్ కంపెనీస్ అని కొడితే, ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకోరు, చార్జ్ చేస్తారు మనకి. సో ఇలాంటి వాళ్ళకి
మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చే కన్నా ఇలాంటి వాళ్ళకి ఇస్తే రీసైకిల్ అవుతాయి కదా, యూజ్ అవుతాయి.
రీసైకిల్ అవుతుంది ప్రోడక్ట్ ఈజీగా అవుతుంది. మీరు ఒకటి ఏంటంటే తడి చేయకూడదు, తడి చెత్త మాత్రం వాళ్ళు తీసుకోరు, పొడి చెత్త తీసుకుంటారు.
అదే తీసుకుంటారు. అదండి ఉపయోగపడుతుందని మీకు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye.